శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు మరి Karkataka rasi వారికి ఈ పక్షంలో అంటే ఇంచుమించుగా ఏప్రిల్ రెండవ తారీఖున రాశిలోకే కుజగ్రహం పునఃప్రవేశం జరిగింది. అంటే ఇంచుమించుగా Karkataka rasi వారి యొక్క హీరో రాశిలోకి ఎంటర్ అవ్వడం వల్ల ఇక నుంచి రాబోయే కొద్ది రోజుల పాటు ఈ రాశి వారికి తిరిగి ఉండదు. అంటే ఏ కార్యక్రమం చేపట్టినా చాలా విజయ ఉత్సాహంతో పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు చాలా ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. ఒకదాని వెంట ఒక సక్సెస్ ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. కుజుడు ఈ రాశి వారికి యోగకారకుడు. అంటే రాశ్యాధిపతి చంద్రుడు కన్నా కుజుడు యొక్క బలాన్ని బట్టే ఈ రాశి వారి యొక్క అదృష్టం, అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అంటే యోగకారకుడు ఎప్పుడు కూడా మల్టిపుల్గా ఫలితాలు ఇచ్చేస్తూ ఉంటాడు వ్యక్తిగతంగా. అటు దశమాధిపతిగా అతను కర్మ ఏ విధంగా చేస్తాడు, తన జీవన విధానం ఏ విధంగా సాగుతుంది, తన బాధ్యతలు ఏ విధంగా నెరవేర్చుకుంటాడు, కుటుంబాన్ని ఏ విధంగా పోషిస్తాడు, తనను తాను ఎలా ఇంప్రూవ్ చేసుకుంటాడు అన్నది దశమ భావం బట్టి ఆధారపడి ఉంటుంది. అటువంటి దశమాధిపతి రాశిలో ప్రవేశం జాతకుడు స్వశక్తితోనే ఎవరి సహకారం లేకుండా ఇండిపెండెంట్గా తన కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ ఉంటాడు. అలాగే ధన సంపాదన కూడా సమర్థవంతంగా ఉంటుంది, నిజాయితీగా ఉంటుంది. మరి పంచమాధిపతిగా మీ యొక్క టాలెంటు, మీ యొక్క కృషి, మీకున్నటువంటి అలవాట్లు, హాబీసు, బలాలు, బలహీనతలు ఇవన్నీ కూడా పంచమ స్థానం బట్టి ఉంటాయి. అంటే ముఖ్యంగా ఏదో ఒక రంగంలో ఒక టెక్నాలజీ కలిగి ఉంటారు కాబట్టి ఇది ఎక్కువగా మరి Karkataka rasi అంటేనే టీవీ, సినిమా, మీడియా అంటే చలనచిత్ర రాశి లాంటిది. చంద్రుడు దాని అధిపతి కాబట్టి చంద్రుడే సినిమా రంగానికి, సినిమాలకి, అటు హీరోకి అటు కథానాయకులకి కూడా చంద్రుడే కారణం ఉంటాడు. కాబట్టి మరి ఆ విధంగా ఎవరైతే మీడియా రంగంలో ఉన్నారో వారికి తగిన గుర్తింపు, తగినటువంటి అభివృద్ధి, అదేవిధంగా నేమ్ అండ్ ఫేమ్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ వారం నుంచి, ఈ పక్షం నుంచి ఈ రాశి వారి యొక్క అభివృద్ధి ప్రారంభమైంది. అంటే ఒక విధంగా రెండున్నర సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్నటువంటి అష్టమ శని, కష్టపడినా కూడా ఫెయిల్యూర్ వచ్చినటువంటి స్థితి నుంచి ఒకేసారి అభివృద్ధికరంగా సక్సెస్ఫుల్గా మీ యొక్క జీవితం మారబోతుంది. మళ్ళా జీవితంలో మీరు సక్సెస్ వెలుగు చూస్తారు. మళ్ళా వెలుగులోకి వచ్చి మీ మీ రేటో జనానికి తెలిసే విధంగా మిమ్మల్ని మీరు రుజువు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక అదృష్టవశాత్తు ఇంకా మే పదిహేను వరకు ఏకాదశ స్థానంలో గురువు, అంటే రాశి యందు యోగకారకుడు ఉండి లాభస్థానంలో గురువు ఉంటే జాతకుడు చిన్న ప్రయత్నంతో పెద్ద ఫలితాన్ని పొందవచ్చు. మీ యొక్క సక్సెస్కి, మీ యొక్క అభివృద్ధికి దైవ బలం కూడా తోడైన, అలాగే ఆర్థిక బలం కూడా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. సో నిర్భయంగా మీరు ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా, ఎంత గొప్ప శక్తి అయినా మీరు ప్రారంభించుకోవచ్చు. కంపల్సరీ సక్సెస్ రావడం జరుగుతుంది. ఇక కొన్నాళ్ళ వరకు మీ జీవితంలో ఫెయిల్యూర్ అన్నదే ఉండదు, ఇంకంతా సక్సెస్సే. మరి ఈ సమయంలో ఎవరైతే విద్యార్థులు ముఖ్యంగా ఉన్నత విద్యా ప్రవేశం కొరకు, అంటే ఒక ఐఐటి లాంటిది కానీ, ఒక మెడిసిన్ సీటు కొరకు కానీ, ఇంకా పీజీ లాంటి వాటిలో ప్రయత్నం చేస్తుంటే మీరు చాలా కాన్ఫిడెన్స్గా ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నటువంటి డెస్టినేషన్ చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. తగు విధంగానే మీకు భాగ్యస్థానంలో ఐదు గ్రహాలు ప్రస్తుతం ఉన్నాయి. ఇంచుమించుగా ఈ పక్షం అంతా కూడా ఆ గ్రహస్థితి ఆ విధంగానే ఉంటుంది. అంటే భాగ్యస్థానం అనేది అదృష్ట స్థానం. భాగ్యస్థానంలో ఏ గ్రహం వచ్చినా కూడా ఎంతో కొంత ఆ గ్రహానికి సంబంధించినటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి శుక్రుడు భాగ్యస్థానంలో ఉచ్చస్థితిలోకి వచ్చి రవిగ్రహంతో ధనాధిపతితో కలిసి ఉండడం వల్ల ఒక విధమైనటువంటి విజయ యోగం ఏర్పడింది. విజయలక్ష్మి యోగం అంటారన్నమాట. నాడీశాస్త్ర ప్రకారం రవి శుక్రుడు కలిసి ఉంటే అది విజయలక్ష్మి యోగం, అదే జయలక్ష్మి యోగం కూడా అంటారు. అంటే ఈ యోగ ప్రభావం వల్ల మీకు ప్రభుత్వ పదవి కానీ, ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థల్లో ప్రవేశం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా మీరు ఏ పోటీలో పాల్గొన్నా, ఏ ప్రసంగానికి వెళ్ళినా, లేదంటే ఏ పని మీద వెళ్ళినా కూడా అక్కడ మీకు సక్సెస్ తప్పనిసరిగా వస్తుంది. ఇక బుధ శుక్ర గ్రహాల కలయిక అది విద్యాలక్ష్మి యోగం, అంటే ఒక విధంగా సరస్వతి యోగం ఏర్పడడం వల్ల ఎవరైతే ఉన్నత విద్య కొరకు, అంటే ఎవరి కాళ్ళకే ఉన్నత విద్య, టెన్త్ వాళ్ళకి ఇంటర్, ఇంటర్ వాళ్ళకి బీటెక్, బీటెక్ వాళ్ళకి ఐఐటి, ఇలాగ ఒకదాని మించి ఒక విద్య, ఆ విద్యా ప్రవేశానికి తగు విధంగా ఆ గ్రహస్థితి ఏర్పడడం జరిగింది. ఇక రాహు శుక్రుడు కలయటం వల్ల ఏంటంటే అది ఒక ధనయోగం, ఒక సుఖయోగం. అంటే ఏదైనా ఒక విద్యా సంస్థలో చేరినప్పుడు ఒక కాలేజీలో చేరినప్పుడు అది సాదాసీదా కాకుండా అన్ని రకాల కంఫర్ట్స్తో మంచి ఫ్యాకల్టీ, మంచి సౌకర్యాలు కలిగి ఉన్నటువంటి విద్యా సంస్థలో మీరు ప్రవేశించబోతున్నారు. దానికి ఆర్థిక పరంగా మరి శని భగవానుడి భాగ్యస్థితి శుక్రగ్రహంతో కలిగడం వల్ల ఏర్పడినటువంటి ఆదిలక్ష్మి యోగంతో చక్కగా సమయానికి ధనం సమకూరి ఈ విధంగా మీరు మంచి విద్యలో ప్రవేశించడం జరుగుతుంది. మరి ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది జరుగుతుంది. అయితే గత రెండు సంవత్సరాలుగా ఏర్పడినటువంటి అష్టమ శని ప్రభావం వల్ల మీరు కొన్ని ఫెయిల్యూర్స్ ఎదుర్కొన్నా, అంటే విద్యా ప్రవేశంలో కానీ ఏదైనా గవర్నమెంట్ సర్వీస్కి కానీ కొన్ని ఎదుర్కొని ఉంటే, ఫెయిల్యూర్స్ ఎదుర్కొని ఉంటే, అవమానం పొంది ఉంటే దాన్ని అధిగమించి మరి అందరూ మరి మెచ్చుకునే విధంగా మీ యొక్క డెవలప్మెంటు, మీ యొక్క విజయం ఈ పక్షం నుంచే ప్రారంభమైంది. ఇక ప్రయత్నం మీదే తప్ప ఫలితం ఇవ్వడానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఏదైనా మనకి అటు జన్మజాతకంలో కానీ గోచార రీత్యా కానీ గ్రహాలు ప్రతికూల స్థితిలోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు సులభమైనటువంటి పరిష్కారాల ద్వారా మనం దాన్ని ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే ఆ సులభమైన పరిష్కారం తెలుసుకోవడంలోనే అసలు టెక్నిక్ అంతా ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పుడు ఏర్పడినటువంటి ఐదు గ్రహాలు మీనరాశిలో ఉంటే మరి గురువు పరివర్తన ద్వారా, అలాగే కుజుడు జలతత్వ రాశిలో ప్రవేశం వల్ల ఇవన్నీ కూడా ఎక్కువ గ్రహాలు ఈ జలతత్వ రాశుల్లో ఉండడం జరుగుతూ ఉంది ఇప్పుడున్నటువంటి స్థితి. అంటే ఏదైనా ఒక రాశిలో శత్రుగ్రహాలు కలిసినప్పుడు ఆ రాశి కారకత్వాల్ని, ఆ గ్రహ కారకత్వాల్ని నాశనం చేస్తుంటాయి. మిత్రులు కలిస్తే నో ప్రాబ్లం, శత్రువులు కలిస్తేనే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ శత్రుగ్రహాలు ఒకే రాశిలో కలగడం వల్ల, మరి జలతత్వ రాశిలో కలగడం వల్ల మనం ఏవైతే శత్రుగ్రహాలు ఇబ్బంది పెట్టే గ్రహాలు ఉంటాయో వాటికి అభిషేకం ద్వారా, అభిషేకం చేయడం ద్వారా ఆ గ్రహాలు మనకి శాంతినిచ్చి మంచి మార్గాన్ని ఇస్తాయి. దానివల్ల మీరు శివుని యొక్క అంటే శని యొక్క అనుకూలత కొరకు శివుడికి అభిషేకం చేయడం, మరి చక్కని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకం చేయడం వల్ల రాహుగ్రహానికి అమ్మవారికి కుంకుమతో కలిపిన నీటితో అభిషేకం చేయడం వల్ల, మరి లక్ష్మీ అమ్మవారికి పాలతో అభిషేకం చేయడం వల్ల అంటే శుక్రగ్రహ అనుగ్రహం కోసం, మరి బుధుడు అక్కడ ఉండడం వల్ల బుధగ్రహ అనుగ్రహం కోసం మరి విష్ణుమూర్తిని అభిషేకం చేయడం వల్ల అంటే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం వల్ల, ఇక గురుగ్రహానికి ఇంచుమించుగా దక్షిణామూర్తి శివుడు కూడా ఓకే, కుజగ్రహానికి సుబ్రహ్మణ్య స్వామి, ఈ గ్రహాలకి అంటే వారి సమస్యను అనుసరించి వివాహం, రుణాలు సుబ్రహ్మణ్య స్వామి, ఉద్యోగం, ఆర్థిక బాధలు ఇవన్నీ శని భగవానుడి కంటే శనిగ్రహం వల్ల కాబట్టి శివుడికి, మరి వ్యసనాలు, అపకీర్తి, దుష్ట ఆలోచనలు, బ్యాడ్ క్యారెక్టరు ఇవి పోవాలంటే రాహుగ్రహం అమ్మవారికి కుంకుమ కలిపిన నీటితో అభిషేకం చేయడం. సో ఈ విధంగా అభిషేకం చేస్తూ మంచిది. అయితే ఏదన్నా ఇప్పుడు రేపు వస్తున్నటువంటి అంటే ఆల్రెడీ మనకు ముందుగా ఉన్నాం కాబట్టి మరి ఉగాది నాడు అంటే ఉగాది ముందు రోజు వచ్చే అమావాస్య రోజు ఏదైనా ఒక నదీ ప్రవాహంలో ఒక పీచుతో ఉన్న కొబ్బరికాయ సాయంకాలం సమయంలో వేయడం వల్ల కలుగుతుంది. సో ఇవన్నీ మనకు కాదు అనుకున్నప్పుడు మీరు ఏదైనా ఒక పుణ్య నదిలో స్నానం చేయడం వల్ల సమస్త గ్రహాల యొక్క ఇబ్బంది నుంచి తొలుగుతారు. అది ఎక్కువగా మనకి మన ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే విజయవాడ అవ్వచ్చు, రాజమండ్రి అవ్వచ్చు, కర్నూలు అవ్వచ్చు, ఎక్కడ మనకి కృష్ణా గోదావరి నదులు ప్రవశిస్తున్నాయో వాటి వల్ల. అలాగే ఆ అవకాశం కూడా లేనివారు చక్కగా ఏదైనా శివాలయంలో దర్శనం చేసుకొని ఆ శివుణ్ణి ధ్యానించుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంది. స్వస్తి.